హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది హెచ్ఎఫ్ డీలక్స్ బైక్. అన్న నంద్యాల నుంచి మన దగ్గరికి అయితే పంపించారు. నంద్యాల నుంచి మన దగ్గరకు పంపించడానికి గల కారణం ఏమిటంటే, ఇక్కడ నేను మ్యాగ్నెట్ కవర్ అయితే ఓపెన్ చేస్తాను, మీరైతే బాగా గమనించండి. దీనికి మ్యాగ్నెట్ బోల్ట్ వచ్చేసి మ్యాగ్నెట్కి అయితే అతుక్కొని ఉంది. ఆ మ్యాగ్నెట్ థ్రెడ్డింగ్ అనేది పూర్తిగా లేదు దీనికి. ఆ క్రాంక్కి ఏదైతే సాఫ్ట్ ఉందో ఆ సాఫ్ట్ అయితే థ్రెడ్డింగ్ వర్క్ అయితే కట్ చేసేసారు. ఫుల్ ఇంజన్ చేయమని ఇస్తే ఇలా చేశారంట. అందుకని అన్న మన దగ్గరికి అయితే తీసుకొని అయితే పంపించారు. ఇంకా ఎలాగో ఆ బోల్ట్ వచ్చేసి కాయిల్ ప్లేట్ లేకపోయి మనం కిక్కర్ కొట్టినప్పుడు కానీ రన్నింగ్లో తిరిగినప్పుడు కానీ ఆ కాయిల్ మొత్తం కూడా ఆ వైరింగ్ అనేది నలిగిపోవాలి. అదృష్టం కొద్దీ ఇంకా అంతవరకు అయితే జరగలేదు. ఇంకా అన్నంత లోపల మన దగ్గరికి అయితే పంపించేశారు. 30 దాటిన తర్వాత కూడా పూర్తి వైబ్రేషన్ అయితే వస్తుందని చెప్పారు. మనకి మ్యాగ్నెట్ అనేది సపోర్టింగ్ లేకపోతే కంపల్సరీగా వైబ్రేషన్ అనేది వస్తుంది. ఇందులో కూడా చూడండి, పూర్తిగా ఆయిల్తో అయితే నిండిపోయి అయితే ఉంది. మొత్తం దీన్ని నీట్గా రెడీ చేసి ఈ క్రాంక్ అయితే రెడీ చేయడానికి అయితే కుదరదు. క్రాంక్ అయితే మనం అయితే చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. కానీ కొత్తదే దీనికైతే చేయించడం జరిగిందంట. దీని చాబీ కూడా మీరు అయితే చూడండి, ఆ చాబీ పొజిషన్ పూర్తిగా మారిపోయింది. అలాగే ఇక్కడ సెల్ఫ్వి ప్యాడ్స్ అవి కూడా అరిగిపోయాయి. మొత్తం మనం నీట్గా ఓపెన్ చేసి కొత్త క్రాంక్ వేసి కొత్త క్రాంక్ అయితే ఫిట్ చేసి, కొత్తదంటే మనకి సెకండ్స్లో అయితే ట్రై చేయమని చెప్పారు. మనం మంచి క్రాంక్ ఏదైనా కూడా రెడీ చేయించి దీన్ని ఫిట్ చేయడం అయితే జరుగుతుంది. మొత్తం ఎలా ఫిట్ చేస్తాము, ఏంటి, ఎంత ఖర్చు వచ్చింది అనేది మొత్తం మీకు అయితే క్లారిటీగా అయితే చెప్తాం. మన ఫిట్టింగ్ ఛార్జ్ ఎంత తీసుకున్నాం అనేది కూడా మీకు అయితే చివరి వరకు అయితే చూడండి, కంపల్సరీగా అయితే చెప్తాం. మీకు ఎప్పుడైనా కూడా ఇటువంటి ప్రాబ్లం ఫేస్ చేశారంటే దీని ఖర్చు ఎంత అవుతుంది, ఏమిటి అని అయితే అర్థమవుతుంది. ఇంజన్ ఓపెన్ చేసామంటే ప్రతిదీ మనం కొత్తది వేయాలని అయితే రూల్ అయితే ఏం లేదు. బాగున్నవైతే అలాగే పెట్టవచ్చు. అలాగే కస్టమర్కి ఇందులో ఏమైనా పోయాయా అనేది మనం చెక్ చేసుకుంటే అయితే ఓపెన్ చేసాము. ఇక్కడ సెల్ఫ్ వీల్ అయితే పళ్ళు అయితే బెండ్ అయ్యాయి. అలాగే మనకి ఏదైనా బైక్ దూరం నుంచి మన దగ్గరకు పంపించారంటే మనకి కాస్త బైక్ పైన స్వతంత్రం కూడా వదిలేసేయాలి. ఏదైనా మనం పోయింది ఇది అని చెప్తే మార్చేసేయండి, అలా స్వతంత్రం వదిలేశారంటే బైక్ కూడా మనకి నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే దూరం నుంచి పంపించింటారు, మనకు దీనిపైన ఇది బాగాలేదని డౌట్ ఉంటుంది. ఇంతకుముందుకు బాగుంది కదా, బాగానే రన్ అయింది కదా, ఇప్పుడు ఎందుకు బాగాలేదు అంటే మనం తీసి ఫిట్ చేయడంలో అది అంత పర్ఫెక్ట్గా ఉండదు. కాబట్టి మనం ఆ ఆలోచన చేసి మనమైతే ఇది పోయిందని అయితే చెప్తాం. కాబట్టి మనం దూరం నుంచి ఏమైనా కూడా మెకానిక్ల దగ్గరికి బైకులు పంపించారంటే వాళ్ళకి కాస్త ఫ్రీడమ్ అయితే ఇంజన్ మీద మీకు ఏమైనా డౌట్ ఉంటే అవి మార్చేసేయండి అన్న అనే ఫ్రీడమ్ అయితే మనకి ఇస్తే బైక్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. దీనికి మనం అలాగే ఏమైనా పోయాయా అని అన్నీ చెక్ చేసుకుంటే అయితే ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. ఫుల్ ఇంజన్ చేశారు కాబట్టి అంత స్పేర్స్ అయితే ఏవైతే అరిగి అయితే ఉండవు. ఫుల్ ఇంజన్ చేపించడానికి ఇచ్చినప్పుడే వాళ్ళు ఇలా మ్యాగ్నెట్ అయితే కట్ చేశారంట. మనం హెడ్ అయితే బయటకు అయితే తీయడం జరిగింది. హెడ్ అయితే మనకి పర్ఫెక్ట్గా నీట్గా అయితే వచ్చేసింది. అలాగే బోర్ కూడా బయటకు తీసుకొని రింగులు ఏమైనా అతుక్కున్నాయా లేదా పర్ఫెక్ట్గా ఉన్నాయా అని చూడడం అయితే జరుగుతుంది. మీకు ఇక్కడ లైట్గా కార్బన్ అయితే ఉంది హెడ్ పైన. అలాగే మనం బోర్ అయితే బయటకు అయితే తీయడం జరుగుతుంది. ఆ బోర్ పైన మనకి తీసామంటే ముఖ్యంగా ఆ రింగులు ఎలా ఉన్నాయి ఏమిటి అనేది చెక్ చేసుకోవాలి. మీరైతే బాగా గమనించండి, రింగులు అయితే బాగానే ఉన్నాయి. పైన కార్బన్ ఉంది కానీ రింగులు అయితే పర్ఫెక్ట్గా ప్రాబ్లం అయితే లేదు, పర్ఫెక్ట్గానే అయితే ఉన్నాయి. మనకి ఆ రింగులు ఎప్పుడైనా కూడా అతుక్కున్న ప్రాబ్లం ఉంటే కస్టమర్కి అయితే మనమైతే చెప్పేయాలి. కానీ ఇందులో వచ్చేసి హాఫ్ లీటర్ ఆయిల్ అయితే ఉంది. ఒక మాట ముందుగానే మనం కస్టమర్కి అయితే ఇన్ఫార్మ్ అయితే చేయడం జరిగింది. ఇందులో పూర్తి ఆయిల్ అయితే రాలేదు, హాఫ్ లీటర్ మాత్రమే వచ్చింది. ఏమైనా స్మోక్ వస్తుందేమో ఏమైనా చెప్తారన్నట్టు చెప్తే లీక్ అయితే అవుతుంది అన్నట్టు అయితే మనకైతే చెప్పారు. ఆ పిస్టన్ అయితే నీట్గా బయటకు తీసుకు పక్కకు పెట్టుకోవడం అయితే జరుగుతుంది. అలాగే క్లచ్ సైడ్ మొత్తం ఓపెన్ చేసుకొని క్రాంక్ అయితే ఓపెన్ చేసుకొని ఆ క్రాంక్ కొత్తది లేదా మనం సెకండ్స్లో అయితే ట్రై చేయాలనుకున్నాం. వీలైనంత వరకు కస్టమర్ అయితే మనకి సెకండ్స్లో అయితే చూడమని చెప్పారు. అందుకని ఆ బేరింగ్లు అవి కూడా అవే యూజ్ చేయాలా ఏవి అన్న కాస్త డిస్కషన్ అయితే నడిచింది మనకి. మనం వీలైనంత వరకు నీట్గా రెడీ అయితే చేయాలనుకుంటున్నాం. మనకి ఇది వద్దు అనుకుంటే మాత్రం మనం ఎవరు చెప్పినా కూడా అది వినకూడదు. ఎందుకంటే బైక్ అనేది తర్వాత ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే మనల్ని అడుగుతారు కాబట్టి మనం కాస్త జాగ్రత్తగానే చూసుకోవాలి. కస్టమర్లకు అనేది అంత పర్ఫెక్ట్గా వాటి మీద ఐడియా ఉండదు. ప్రతిదీ మనం వాళ్ళు చెప్పినట్టే పోయినా కూడా మనకైతే ఇబ్బంది. అందుకని కొన్ని కొన్ని మనమే సొంత నిర్ణయాలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది ఇంజన్ విషయాలలో. వాళ్ళకి తెలియకపోయినా ఇంకా బలవంతంగా అయినా కూడా మనమే చేయాల్సి అయితే ఉంటుంది. మొత్తం నీట్గా చెక్ చేసుకుంటే క్లచ్ ప్లేట్లు అన్నీ అయితే చెక్ చేసుకుంటున్నాం. రీసెంట్గానే ఇంజన్ చేశారు కాబట్టి వర్క్ అయితే బాగానే చేశారు. కానీ అటు సైడు ఆ బోల్ట్ ఒకటి స్లిప్ చేసి దాన్ని స్లిప్ చేసిన దాన్ని మళ్ళీ ఇంజన్ ఓపెన్ చేయాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో డబల్ పని ఎందుకు అనుకున్నారో ఏమో వాళ్ళు అలాగే పెట్టి పంపించారు. అలా పెట్టి పంపించడం వల్ల ఇంకా డబుల్ పని అవుతుంది. కానీ అది మ్యాగ్నెట్ పగిలి బయటకు వచ్చి పగిలి ఆ కాయిల్ని మొత్తం అయితే తినేసి ఉండాలి. ఇంకా అదృష్టం కొద్ది అయితే బాగుంది. క్లచ్ ప్లేట్లు కూడా మనం ఓపెన్ చేసి ఏమైనా అరిగాయా అని అయితే చెక్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే దూరం నుంచి వచ్చింది మనకనేది మాట రాకూడదు. మళ్ళీ ఒక బైక్ చేసామంటే అంత పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే క్లచ్ బిల్లు కూడా మనం చెక్ చేసుకొని ప్రతిదీ ఏమైనా అరిగాయా బాగున్నాయా లేదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి పోయిన తర్వాత మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మీరే కదా చేసింది అని మనకు మాట రాకూడదు అనే ఉద్దేశంతో అన్నీ చెక్ చేసుకుంటూ ఏదైనా పోయింది ఇది మార్చాలని ఉంటే ముందుగానే మనం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా మొత్తం అయితే ఓపెన్ చేసుకుంటున్నాం. క్లచ్ సైడ్ సెక్షన్ అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఆ గేర్ సాఫ్ట్ ఏదైతే ఉందో దాన్ని బయటకు తీసామంటే క్లచ్ సైడ్ సెక్షన్ మొత్తం అయితే మనకైతే ఓపెన్ చేసినట్టే నీట్గా. అలాగే ఛాంబర్లు కూడా మనకి బ్లాక్ అయితే ఉన్నాయి. అన్నీ పర్ఫెక్ట్గా నీట్గా క్లీన్ చేసుకొని మనం ఫిట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగైతే ఎప్పుడైతే ఫిట్ చేయం ఆ క్లీనింగ్ ప్రాసెస్ మనకి చాలా ఎక్కువ టైం అయితే ఉంటుంది. చాలామంది నేను చూశాను ఇలా ఇంజన్ వేరే బోర్ కాకుండా వేరే సమస్య మీద వచ్చిందంటే అసలు ఇంజన్ అనేది ఛాంబర్లో అవి ఏవైతే క్లీన్ చేయరు. అలా క్లీన్ చేయకపోతే మనం అంత పని చేసినా కూడా మనకి ఆ సాటిస్ఫాక్షన్ ఆ ఫీల్ అనేది అస్సలు ఉండదు. కాబట్టి మనం ఏ విషయం మీద ఇంజన్ ఓపెన్ చేసినా అవి నీట్గా క్లీన్ చేసుకుంటేనే మనకి నీట్గా వర్క్ ఉన్నట్టు అవుతుంది. ఒక 2 లీటర్ల పెట్రోల్ ఒక 3-4 గంటలు టైం వేస్ట్ అవుతుంది అంతే తప్పిస్తే మనం కాబట్టి ఏ విషయం మీద ఇంజన్ ఓపెన్ చేసినా నీట్గా క్లీన్ చేసుకుంటే అయితే బాగుంటుంది. మొత్తం మనం చెక్ చేసుకొని క్రాంక్ అయితే బయటకు తీయడం అయితే జరిగింది. మీరైతే గమనించండి. క్రాంక్ బేరింగ్లు కనెక్టింగ్ రాడ్ అయితే బాగానే కనిపిస్తున్నాయి మనకి, అంత ప్రాబ్లం అయితే కనిపించడం లేదు. బేరింగ్లు ఏమైనా సేక్ వస్తున్నాయని చెక్ చేసుకున్నాము. అవి బయటకు తీసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి.
ఆ కనెక్టింగ్ రాడ్ కూడా బాగానే ఉంది. అదే కూడా మనం అయితే వేయించవచ్చు, కానీ అదైతే వేయించలేదు. కొత్తదైతే తీసుకొని వచ్చామంటే సెకండ్స్లో మనకి షోరూంలో మార్చింది అయితే తీసుకొని వచ్చి దానికి రెండు బేరింగ్లు కనెక్టింగ్ రాడ్ కొత్తవి అయితే వేయించాం. మీరైతే గమనించవచ్చు, ఇక్కడ పాతది ఉంది, మన ముందర కొత్తదైతే ఉంది. 1200 రూపాయలు మనకి క్రాంక్ అయితే పడింది కొత్తది. కొత్తది అంటే సెకండ్స్లో మనం తీసుకొని వచ్చాం. మీరు మళ్ళీ పూర్తి కొత్తది అంత తక్కువ ఉందని అయితే అనుకోకుండా మనం సెకండ్స్లో తీసుకొని వచ్చాం. దాని ఖర్చు వచ్చేసి మనకి బేరింగ్లు, కనెక్టింగ్ రాడ్, క్రాంక్ మొత్తం కలిపి 1200కి అయితే మనకి చేసి అయితే ఇవ్వడం జరిగింది. దీనికి గేర్ వీల్స్ అయితే మనం అయితే ఓపెన్ చేయలేదు, ఎందుకంటే అన్ని గేర్లు పర్ఫెక్ట్గానే పడుతున్నాయి అని చెప్పారు. పడుతున్నాయి కూడా, మనం కూడా చెక్ చేసాం. అందుకని గేర్ వీల్స్ అయితే ఏవైతే ఓపెన్ చేసుకోలేదు. చాంబర్లన్నీ మీరైతే చూడండి, నీట్గా క్లీన్ చేసుకొని ఫిట్ చేయడం అయితే జరుగుతుంది. నంద్యాలలో మెకానిక్ కొత్త క్రాంక్ వేయాల్సింది వస్తుంది అనే ఉద్దేశంతో దీన్ని మళ్ళీ ఓపెన్ చేయకుండా అలాగే చేసి పంపించారు అనుకుంటా. అలా అయితే ఎప్పుడు మీరైతే అటువంటి ప్రయత్నాలు అయితే ఎప్పుడైతే చేయకండి. మనకి కస్టమర్కి డబల్ పని, అలాగే మనకి కూడా డబల్ పని. ఇప్పుడు మీ దగ్గరికి ఇంకోసారి రావాలంటే కూడా మనకి కస్టమర్ అనేది రారు, ఎందుకంటే మనం అలా చేసి పంపించామంటే కాస్త లేట్ అయినా కూడా ఒకటికి రెండు సార్లు నీట్గా చేసి పంపించామంటే మనకి ఆ ప్రాబ్లం అయితే ఉండదు. దీన్ని నీట్గా అన్నీ చెక్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా రెడీ చేయడం అయితే జరుగుతుంది. దీంట్లో ఏవైతే మనమైతే కొత్తవైతే చేంజ్ చేయడం లేదు, ఎందుకంటే దీనికి రీసెంట్గానే కొత్తగా బోర్ చేశారని చెప్పారు. అందుకని మనం ఓన్లీ అది ఏదైతే ఉందో క్రాంకు, అలాగే కస్టమర్ మనకి టైమింగ్ చైన్ అయితే ఇచ్చాడు. బోర్లు వీలు కాస్త అరిగినట్టు అనిపించింది టైమింగ్ చైన్, దాన్ని మాత్రమే చేంజ్ చేయడం అయితే జరిగింది. మిగిలినవన్నీ అయితే ఎలా ఉన్నవి అలా ఫిట్ చేయడం అయితే జరుగుతుంది. మీరైతే గమనించుకోవచ్చు. ఇంకా మనం క్లచ్ బెల్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని క్లచ్ బెల్కి పైన వచ్చేసి ఒక స్టార్ వాచర్, దాని కింద రెండు కట్ వాచర్లు, దానిపైన ఒక కప్పు వాచరు, క్లచ్ ప్లేట్ల అసెంబ్లీ నీట్గా ఫిట్ చేసుకోవడం అయితే జరుగుతుంది. మొత్తం ఫిట్ చేసిన తర్వాత బైక్ బీటింగ్ ఎలా ఉంది అనేది కూడా మీకు అయితే చూపిస్తాం. మనకి ఆ బీటింగ్ కూడా సాటిస్ఫాక్షన్ అయితే కలగాలి, లేదంటే అంత వర్క్ చేసి మనకు కూడా అయితే బాగుండదు. కానీ ఇందులో మనం అయితే బీటింగ్ మారడానికి ఏ స్పేర్స్ అయితే మార్చడం లేదు. మనకి డౌట్ వచ్చినవి ఏవైతే కూడా ఇందులో కనిపించలేదు. ఓన్లీ ఆయిల్ మాత్రం సగం అయితే గేజ్ కాకోకుండా హాఫ్ లీటర్ అయితే వచ్చింది. అక్కడ మాత్రం మనకు కాస్త డౌట్ ఉంది, కానీ అన్నీ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి, ఏదైతే ప్రాబ్లం లేదు. మనకి బీటింగ్ ఫస్ట్ ఎలా ఉంది దానికంటే కాస్త స్మూత్గా అయితే ఉండాలి, ఎందుకంటే క్రాంక్ బేరింగ్లు ఏమైనా సౌండ్ ఉన్నా కూడా, కనెక్టింగ్ రాడ్ ఏమైనా సౌండ్ ఉన్నా కూడా కొత్తది అయితే వేసాం కాబట్టి మనకి అవి కూడా పర్ఫెక్ట్గానే కనిపించాయి. కానీ అంత సేక్ అయితే క్రాంక్ కానీ కనెక్టింగ్ రాడ్ కానీ వాళ్ళు కూడా నంద్యాల అయితే చేపించారు. మనకి అవి కూడా అంత ప్రాబ్లం అయితే కనిపించలేదు. పాత దానివే తీసివేయిద్దాం అనుకున్నాం, కానీ పాత క్రాంక్ తీసి కొత్త క్రాంక్కి కనెక్టింగ్ రాడ్ ఆ బేరింగ్లు వేయిద్దాం అనుకున్నాం. కానీ మళ్ళీ ఏదైనా సౌండ్ వచ్చిందంటే బాగోదు, ఇంత దూరం నుంచి వచ్చి మళ్ళీ డబల్ పని కాకూడదు అనే ఉద్దేశంతో మనం రాడ్డు బేరింగ్లు కొత్త వేయించడం అయితే జరిగింది. మనకు 1200 రూపాయలు క్రాంక్కి అయితే తీసుకున్నారు. లేత్ వర్క్ దగ్గర అక్కడ చేయించిన తర్వాత ఇంకా మొత్తం ఇంజన్ ఫిట్ చేసి ఎలా ఉంది ఏమిటి అనేది కూడా మీకు క్లారిటీగా అయితే ప్రతిదీ అయితే చూపిస్తాం. క్లచ్ సైడ్ సెక్షన్ అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. మనకి అంత నీట్గా క్లీన్ చేసుకొని మీరైతే చూడొచ్చు, ప్రతిదీ నీట్గా అయితే ఉంది. ఏ మాత్రం ఆయిల్ ఉన్నా కూడా మనం కొత్త ఆయిల్ వేసిన వెంటనే బ్లాక్ అవుతుంది కాబట్టి ఇంజన్ ఓపెన్ చేసామంటే కంపల్సరీగా ప్రతిదీ నీట్గా క్లీన్ చేసుకొని ఫిట్టింగ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే క్లీన్ చేయకోకుండా ఫిట్ చేసామంటే బైక్ అనేది ఆయిల్ జాలి ఏదైతే ఉంటుందో ఆయిల్ జాలికి అడ్డుపడి మనకి హీట్ అనేది ఎక్కువగా అవుతుంది బైక్. ఎప్పుడైతే ఆయిల్ జాలికి చెత్త నుసి ఏదైనా అరిగినవి పోయి అడ్డుపడ్డాయంటే మనకి అది హెడ్కి అనేది ఆయిల్ సప్లై అనేది పర్ఫెక్ట్గా అనేది అందించదు. అలా పర్ఫెక్ట్గా అందించినప్పుడు మనకు ప్రాబ్లం ఏమవుతుంది, ఆటోమేటిక్గా బైక్ హెడ్కి వచ్చేసి ఆయిల్ సప్లై అనేది సరిగా అందదు. సరిగా అందకపోవడం వల్ల బైక్ అనేది ఓవర్ హీట్ అయితే అవుతుంది. అందుకని మనం ఎప్పుడైనా ఓపెన్ చేసామంటే కంపల్సరీగా నీట్గా క్లీన్ చేసుకొని ఫిట్ చేసుకోవాలి. అది ఎంత లేట్ అయినా కూడా, ఎంత పెట్రోల్ అయిపోయినా కూడా మనం నీట్గా క్లీన్ చేసుకుంటేనే మనకు వర్క్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఇంకా మనం నెక్స్ట్ బోర్ అయితే ఎక్కిస్తున్నాం. మీరైతే గమనించండి, ఆయిల్ వేసుకొని అటు సైడ్ ఇటు సైడ్ కాస్త సేకిచ్చుకుంటూ ఎక్కించామంటే రింగులు అయితే ఫ్రీగా అయితే ఎక్కుతాయి. ఎప్పుడైనా కూడా మీరు బలవంతంగా ఎక్కించే ప్రయత్నం అయితే చేయకండి. దాని మీద ఉన్న కార్బన్ క్లీన్ నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాం. లైట్గా వాళ్ళ మధ్య అయితే ఉంది. ఎక్కువగా లైన్స్ పెట్టకూడదు అనే ఉద్దేశంతో అంత ఎక్కువ బరకలేదు. ఉన్నంత వరకు అయితే నీట్గా పర్ఫెక్ట్గా అయితే క్లీన్ చేసుకున్నాం. హెడ్ కూడా మనం చేయించింది అయితే లేదు, ఆల్రెడీ ఫిట్టింగ్ అయితే ఉంది. హెడ్ కూడా నీట్గా అయితే ఫిట్ చేయడం జరిగింది. నెక్స్ట్ మీకు మ్యాగ్నెట్ సైడ్ కూడా వస్తా. ఈ పైన ఉన్న ఈ బోల్టాలు వేసిన తర్వాత మ్యాగ్నెట్ సైడ్ అయితే కాస్త డ్యామేజ్ అయితే మనకు కనిపించింది. విప్పేటప్పుడు గమనించుకోలేదు, కానీ ఫిట్ చేసేటప్పుడు మ్యాగ్నెట్ అయితే మనం గమనించుకోవడం జరిగింది. పైన ఉన్న 4 బోల్టాలు అయితే ఓపెన్ చేసి ఫిట్టింగ్ చేయడం అయితే జరుగుతుంది. రాగి వాచర్ మాత్రం మీరు ఎప్పుడైనా కూడా ఆయిల్ బోల్ట్ సైడ్ అయితే హీరో బైక్లకు అయితే ఫిట్ చేయండి. రివర్స్ ఫిట్ చేశారంటే, రాగి వాచర్ వేరే సైడ్ వేశారంటే ఆయిల్ లీకేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కస్టమర్ మనకి టైమింగ్ చైన్ మాత్రం తీసుకొని వచ్చాడు. మీరైతే చూడొచ్చు, ఓన్లీ టైమింగ్ చైన్. మనం బోర్ రబ్బర్ కూడా లోపల ఉన్నది అయితే పోయింది టైమింగ్ చైన్ది. దాన్ని కూడా మనం తీసుకొని వచ్చి నీట్గా ఫిట్ చేయడం అయితే జరుగుతుంది. మీకు నెక్స్ట్ మ్యాగ్నెట్ అయితే చూపిస్తాను, మీరు కాస్త బాగా గమనించండి. ఆ మ్యాగ్నెట్ అనేది లోపల హోల్ ఏదైతే చాబి కూర్చుంటుందో అది పెద్దగా అయితే అయింది, కాస్త గాడి అయితే ఉంది. కస్టమర్ని నంద్యాలలో అయితే మార్పించుకోమని చెప్పాం. మనకు డోన్లు అయితే లేదు. మనం మొత్తం ఫిట్ చేసిన తర్వాత బైక్ బీటింగ్ అయితే గమనించండి ఫ్రెండ్స్. టోటల్ మన ఫిట్టింగ్ ఛార్జ్ 2000 అయితే తీసుకోవడం జరిగింది.